నమస్తే, welcome to GDAS channel. ఈరోజు అధ్యాయం పద్నాలుగు సాంఖ్యశాస్త్రంలో అంకమధ్యమాన్ని విచలన పద్ధతి ద్వారా సాధించే పద్ధతి గురించి ఈరోజు మనము నేర్చుకుందాం. అభ్యాసము పద్నాలుగు పాయింట్ మూడులో ఒకటో లెక్క అంకమధ్యమం విచలన పద్ధతి ద్వారా సాధిద్దాం. ఇంగ్లీష్లో దీన్ని డీవియేషన్ మెథడ్ అని అంటాం. దీనికోసం ఇది ఈ దత్తాంశం మొత్తం కూడా వర్గీకృత దత్తాంశం. వర్గీకృత దత్తాంశానికి సూత్రాన్ని ఉపయోగించి సగటు కనుక్కోవాల్సి ఉంటుంది. సూత్రము A plus summation F I D I by summation F I. గుర్తుపెట్టుకోండి, సూత్రం కంపల్సరీ రావాలి. X X bar is equal A plus summation F I into D I by summation F I. చూడండి, ఇందులో ప్రతి అంశం యొక్క వివరణ కూడా తెలిసి ఉండాలి. ఎక్స్ బార్ అంటే అంకమధ్యమం, ఏ అంటే ఊహించిన సగటు అజ్యూమ్డ్ మీన్, ఎఫ్ అంటే తరగతి పౌనఃపున్యం, డిఐ అంటే తరగతి విచలనం క్లాస్ డీవియేషన్, డిఐ అంటే క్లాస్ డీవియేషన్, ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీ, సమేషన్ ఎఫ్ఐ అంటే పౌనఃపున్యాల మొత్తం, దానినే సమ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటాం. ఇది ఎక్సర్సైజ్ పద్నాలుగు పాయింట్ మూడులో ఈ లెక్కను సాధించే పద్ధతి ఇప్పుడు మనము నేర్చుకుందాము. అంక అంకగణిత మధ్యమాన్ని కనుక్కోవడానికి, విచలన పద్ధతిలో కనుక్కోవడానికి ఈ విధంగా మనం పట్టికను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి గాను ఐదు నిలువు వరుసల పట్టిక తయారు చేసుకోవాలి. మనకు తరగతి అంతరాలు ఏడు ఇవ్వబడినాయి. అరవై ఐదు నుంచి ఎనభై ఐదు, ఎనభై ఐదు నుంచి నూట ఐదు ఈ విధంగా ఇవ్వబడ్డాయి. పౌనఃపున్యాలు నాలుగు, ఐదు, పదమూడు, ఇరవై, పద్నాలుగు, ఎనిమిది, నాలుగు, మొత్తం చేస్తే అరవై ఎనిమిది అయింది. దీనిని ఏమంటామంటే సమేషన్ ఎఫ్ఐ అంటాం. అంటే పౌనఃపున్యాల మొత్తము సమేషన్ ఎఫ్ఐ ఎంత? అరవై ఎనిమిది. ఇప్పుడు తర్వాత పట్టికలో మనకు చూడండి ఏం కనుక్కోవాలి? తరగతి మధ్య విలువ. తరగతి మధ్య విలువ ఎప్పుడు కూడా తరగతి అంతరం పైన ఆధారపడి ఉంటుంది. తరగతి మధ్య విలువ అంటే అరవై ఐదుకు ఎనభై ఐదుకు మధ్యన ఉంటుంది. దీన్ని ఏ విధంగా అనుకుంటాం చూడండి, అరవై ఐదు ప్లస్ ఎనభై ఐదు అరవై ఐదు ఒక ఎనభై ఐదు సరాసరి కాబట్టి కూడుకోవాలి. ఐదు ఐదు పది, ఆరు ఒక ఎనిమిది పద్నాలుగు, ఒకటి పదిహేను. ఇక్కడ రెండే అంశాలు ఉన్నాయి కాబట్టి సరాసరి అంటే రెండుతో భాగించాలి. రెండు వేల పద్నాలుగు, ఒకటి సున్నా దించుకుంటాం, రెండు ఐదులు పది. కాబట్టి ఎంత వచ్చింది మనకు? డెబ్బై ఐదు వచ్చింది. కాబట్టి డెబ్బై ఐదు అనేది మొదటి తరగతి యొక్క మధ్య విలువ. ఇదే విధంగా అన్ని తరగతుల యొక్క మధ్య విలువ కనుక్కోవాలి. ఇప్పుడు రెండవ తరగతి చూడండి ఏముంది? ఎనభై ఐదు నూట ఐదు, ఎనభై ఐదు ప్లస్ ఒక్క వంద ఐదు, ఐదు ఐదు పది, ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది ఒకటి. సరాసరి కాబట్టి మళ్ళీ మనము రెండుతో భాగిస్తాం. రెండు తొమ్మిది పద్దెనిమిది, ఒకటి సున్నా, రెండు ఎక్కంలో పది, రెండు ఐదులో పది, జీరో. సో ఈ విధంగా మనకు రెండవ తరగతి యొక్క మధ్య విలువ ఎంత వచ్చింది? తొంభై ఐదు. ఈ విధంగా ప్రతి తరగతి యొక్క మధ్య విలువను మనము కనుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని తరగతుల యొక్క మధ్య విలువ కనుగొన్నాము. ఈ మధ్య విలువలు కనుగొన్న తర్వాత ఇందులో మధ్యగా ఉన్నటువంటి తరగతి ఒకటి రెండు మూడు చూడండి, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తరగతులు ఉన్నాయి. ఏడు తరగతిలో మధ్య తరగతి ఇది అవుతుంది. మధ్య తరగతి అంటే ఇది అవుతుంది. ఏది? నూట ఇరవై ఐదు నూట నలభై ఐదు. దీని యొక్క మధ్య తరగతి మధ్య విలువ ఎంత? నూట ముప్పై ఐదు. ఈ నూట ముప్పై ఐదును నేను ఊహించిన సగటుగా తీసుకుంటున్నా. ఊహించిన సగటును సూత్రంలో ఏమనుకుంటాం? ఏ. కాబట్టి దీనిని ఏగా అనుకుంటున్నా. ఏ అనుకొని డి కనుక్కోవాలి. డి అంటే అర్థమైంది, దీని యొక్క విలువ D I. Okay, X I, X I పెట్టుకోండి. ఇక్కడ కూడా ఎఫ్ఐ, ఇక్కడ కూడా ఎఫ్ఐ. ఓకే, డి కనుక్కోవాలి. డి అంటే అర్థమైంది మధ్య మధ్య విలువలకెళ్ళి ఊహించిన విలువలను తీసేస్తూ వెళ్ళాలి. అప్పుడు మనకు విచలనమైనటువంటి విలువ అనేది వస్తుంది. సో ఇక్కడ మనకు ప్రతి తరగతి యొక్క మధ్య విలువలోకి వెళ్ళి విచలనం విలువ తీయాలి. మొదటి తరగతి యొక్క మధ్య విలువ ఎంత? డెబ్బై ఐదు.
డెబ్బై ఐదులోకి వెళ్ళి ఎంత తీసేయాలి? మనం అనుకున్న ఊహించిన విలువ ఎంత? నూట ముప్పై ఐదు. సో ఇక్కడ చూడండి, నూట ముప్పై ఐదు విలువ ఎక్కువ ఉంది కాబట్టి వచ్చేటటువంటి జవాబు మనకు మైనస్లో వస్తుంది. ఐదులో ఐదు పోతే సున్నా, సో మూడులో ఏడు పోదు, కావాల్సి ఇక్కడ వేసుకోండి నూట ముప్పై ఐదు మైనస్ డెబ్బై ఐదు. ఐదులో ఐదు పోతే సున్నా, మూడులో ఐదు పోదు కాబట్టి దశకలను తీసుకుంటే పది వస్తుంది, పదమూడు ఇట్లా ఏడు పోతే ఆరు. మైనస్ ఎక్కువ ఉంది కాబట్టి మైనస్ అరవై అనేది మొదటి తరగతి యొక్క డిఐ విలువ వస్తుంది. ఈ విధంగా అన్ని విలువల్ని మనము కనుక్కోవాల్సి ఉంటుంది. ఏ విధంగా రాయాలో చూడండి, రాసుకోండి. ఇప్పుడు ఇక్కడ డి దగ్గర నేను ఏ విధంగా రాస్తానో చూడండి, గమనించండి. డెబ్బై ఐదు మైనస్ నూట ముప్పై ఐదు చేస్తే ఎంత వస్తుంది మనకు? మైనస్ అరవై. తొంభై ఐదులోకి వెళ్ళి నూట ముప్పై ఐదు పోతే మైనస్ నలభై. కావాల్సి పక్కకు చేసి చూడండి, ఒకటి చేసి చూపించినా కదా. నూట పదిహేనులో నూట ముప్పై ఐదు పోతే మైనస్ ఇరవై, నూట ముప్పై ఐదులో నూట ముప్పై ఐదు పోతే సున్నా. ఇక్కడ నూట ముప్పై ఐదులో నూట నూట యాభై ఐదులో నూట ముప్పై ఐదు పోవాలి, అంటే నూట యాభై ఐదు ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ధనాత్మకము ఇరవై. నూట డెబ్బై ఐదు నుంచి నూట ముప్పై ఐదు పోతే నలభై, నూట తొంభై ఐదులో నూట ముప్పై ఐదు పోతే అరవై. ఈ విధంగా డిఐ విలువల్ని మనం మొత్తం కూడా కనుక్కోవాలి. డిఐ కనుక్కున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ పౌనఃపున్యాన్ని డిఐ విలువల్ని రెండింటిని కూడా గుణాకారం చేసుకోవాలి. అంటే నాలుగు ఇంటూ అరవై, ఇక్కడ మైనస్ అరవై ఇంటూ నాలుగు, నాలుగు సున్నా సున్నా, నాలుగు ఆరుల ఇరవై నాలుగు. మైనస్లో ఉంది కాబట్టి మైనస్, సో మైనస్ రెండు వందల నలభై. ఈ విధంగా ప్రతి విలువను మనము ఎఫ్ఐ డిఐతోన ఇంటూ చేసి ఇక్కడ వేసుకోవాలి. ఇది కూడా ఎఫ్ఐ డిఐ, ఇది ఐ చూడండి, ఎఫ్ఐ డిఐ. ఈ విధంగా ఈ విధంగా చూడండి, అన్నీ నేను చేసినాను. నాలుగు ఇంటూ అరవై, ఐదు ఇంటూ నలభై, ముప్పై ఇంటూ ఇరవై, ఇరవై ఇంటూ సున్నా, పద్నాలుగు ఇంటూ ఇరవై, ఎనిమిది ఇంటూ నలభై, నలభై నాలుగు ఇంటూ అరవై చేసి ఇది వచ్చింది. ఇక్కడ చూడండి, ఇవి మూడు మాత్రమే మైనస్లో ఉన్నాయి, ఈ మూడు ప్లస్ ఉన్నాయి. కాబట్టి మొట్టమొదట ఈ మైనస్ వన్ని కూడా కూడుకోవాలి. ఫస్ట్ ఎంత ఉంది? రెండు వందల నలభై, నెక్స్ట్ రెండు వందలు, రెండు వందల అరవై. ఇవన్నీ మైనస్ ఉన్నాయి కాబట్టి కూడిన తర్వాత కూడా మైనసే వస్తుంది. జీరో, పది, ఒకటి దశకిలం, ఏడు. వీటి యొక్క మొత్తం ఏడు వందలు మైనస్ అయింది. ఈ మొత్తం ధనాత్మకం ఉన్నటువంటివి మొత్తం చూద్దాం. ఫస్ట్ రెండు వందల ఎనభై, మూడు వందల ఇరవై, రెండు వందల నలభై, జీరో, పద్నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వందల నలభై. సో ఎనిమిది వందల నలభైలోకి వెళ్ళి ఎనిమిది వందల నలభై, ఇవి మొత్తం కూడా ఎనిమిది వందల నలభై, ఇవి మైనస్ కాబట్టి ఇక్కడ మైనస్ ఏడు వందలు చేస్తే జీరో, నాలుగు, ఎనిమిదిలో ఏడు పోతే ఒకటి, నూట నలభై అనేది వీటి యొక్క మొత్తం అవుతుంది. ఎఫ్ఐడిఐలో రెండు వందల నలభై, రెండు వందలు, రెండు వందల అరవై మైనస్లు వచ్చినాయి. వీటి యొక్క మొత్తం ఎంత అయిందంటే ఏడు వందలు అయింది. కింద ఉన్నటువంటి ధనాత్మకాలన్నీ ప్లస్, ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉంటే తీసివేయాలి కాబట్టి ఇక్కడ తీసివేస్తున్నా. తీసివేస్తే నాకు ఏమొచ్చింది? Summation F I into D I is equal to ఎంత వచ్చింది? నూట నలభై. ఇప్పుడు పట్టికలో చేసేటటువంటి సూక్ష్మీకరణ అయిపోయింది. పట్టికలో సూక్ష్మీకరణ ఎక్కడెక్కడ ఏమేమి చేసుకోవాలో ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇది మధ్య విలువ. ఈ మధ్య విలువ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ తరగతి అంతరం నుంచి వస్తుంది. మధ్య విలువలోకి వెళ్ళి ఒక విలువను నేను ఏగా అనుకుంటున్నా, దాన్నే ఉజ్జాయింపు విలువ. ఈ విలువ ప్రతి దాని నుంచి తీయాలి, డెబ్బై నుంచి తీయాలి, డెబ్బై ఐదు నుంచి తీయాలి, తొంభై ఐదు, నూట పదిహేను, ప్రతి దాంట్లోకి వెళ్ళి తీసేస్తే ఏమొచ్చింది? మైనస్ అరవై, మైనస్ నలభై, మైనస్ ఇరవై. నెక్స్ట్ మైనస్ అరవై నుంచి నాలుగును గుణకారం చేస్తే నాకు వచ్చింది ఏంది అంటే రెండు వందల నలభై, మైనస్ రెండు వందల నలభై. నెక్స్ట్ మైనస్ రెండు వందలు. తర్వాత ఈ మూడు విలువలు ఈ మూడు విలువలు మైనస్లో ఉన్నాయి, ఈ మూడు విలువలు ప్లస్లో ఉన్నాయి. మైనస్లు మొత్తం కూడితే నాకు వచ్చింది ఎంత అంటే ఏడు వందలు, మైనస్ ఏడు వందలు. ప్లస్వి కూడితే నాకు వచ్చింది ఎనిమిది వందల నలభై. ఒకటి మైనస్ ఉంది, ఒకటి ప్లస్ ఉంది కాబట్టి తీసివేయాలి. ఎంత వచ్చింది అంటే నాకు నూట నలభై వచ్చింది. ఇది పట్టే యొక్క సూక్ష్మీకరణ ఇప్పుడు మనకు అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి? వీటిని సూత్రంలో వేసుకొని సమస్యను సూక్ష్మీకరణ చేసుకోవాలి.
ఇక్కడ పట్టిక నుంచి ఉన్న విలువలన్నీ కూడా రాసుకుందాం. ఏ ఏ అంటే నూట ముప్పై ఐదు, ఇక ఊహించిన విలువ. Summation F I is equal to అరవై ఎనిమిది, ఇక్కడ టోటల్ ఈ పౌనఃపున్యం యొక్క టోటల్ అరవై ఎనిమిది వచ్చింది. ఎఫ్ఐడిఐ ఎంత వచ్చింది? నూట నలభై. ఈ నూట నలభై కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి, తీసివేస్తే నూట నలభై వచ్చింది. అంకమధ్యమం యొక్క సూత్రం ఇది. అంకమధ్యమం యొక్క సూత్రం X bar is equal to A plus summation F I D I by summation F I. దీంట్లో ప్రతిక్షేపించుకుందాం. ఏ అంటే ఎంత? నూట ముప్పై ఐదు ప్లస్ సమేషన్ ఎఫ్ఐడిఐ నూట నలభై బై సమేషన్ ఎఫ్ఐ అరవై ఎనిమిది. అరవై ఎనిమిది తోటి నూట నలభైను భాగారం చేస్తే మనకు వచ్చేటటువంటి విలువ X bar is equal to వస్తుంది. సో ఇక్కడ నూట నలభైని నూట నలభైని అరవై ఎనిమిదితో భాగారం చేయాలి. అరవై ఎనిమిది రెంట్ల చూద్దాం. రెండు ఎందులు పదహారు, ఒకటి దశకిలం, రెండు ఆరుల పన్నెండు, ఒకటి పదమూడు. సో దశకిలం తీసుకుంటే పది, పదిలో ఆరు పోతే నాలుగు, నాలుగు పోదు కాబట్టి పాయింట్ పాయింట్ పెట్టుకొని సున్నా పెట్టుకుంటే పాయింట్ పెట్టుకుంటే ఒక సున్నా అయినా కూడా చిన్నగా అయింది కాబట్టి ఇంకొక సున్నా పెట్టుకున్నాం, నాలుగు వందలు. అరవై ఎనిమిది ఐదులో చూద్దాం, ఆరులో వచ్చు, ఆరు ఎనిమిది నలభై ఎనిమిది, నాలుగు దశకిలం, ఆరు ఆరు ముప్పై ఆరు, ఒక నాలుగు, దాదాపుగా దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి రెండు పాయింట్ రెండు పాయింట్ సున్నా ఆరుగా మనము దీని యొక్క విలువను మనము తీసుకోవచ్చు. చూడండి భాగారం ఏ విధంగా చేసినానో చూసుకోండి. Is equal నూట ముప్పై ఐదు భాగారం చేసిన తర్వాత వచ్చింది ఎంత అంటే రెండు పాయింట్ సున్నా ఐదు. మొత్తము ఇక్కడ కలుపుకుంటే నూట ముప్పై ఏడు పాయింట్ సున్నా ఐదు. Therefore నా final answer X bar is equal to one thirty Seven point zero five అనేటువంటిది నాకు ఫైనల్గా వచ్చినటువంటి ఆన్సర్. అంటే చివరగా నాకు అంకమధ్యమాన్ని కనుక్కోమన్నారు కాబట్టి అంకమధ్యమం యొక్క విలువ మొత్తము రాసుకొని ఇదే పద్ధతి లోపల మనం ఎన్నైనా లెక్కలు చేసుకోవచ్చు. సో ఇది ఒకటి. తర్వాత నాకు కావాల్సింది ఈ సూత్రం. సూత్రం ఇంపార్టెంట్ అండి. సూత్రంలో ఉన్నటువంటి అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఎక్కడ డౌట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తా. ఓకేనా? కష్టపడితే ఫలితం దక్కుతుందండి. కష్టపడాలి, ప్రాక్టీస్ చేయాలి. ఈ పద్ధతికి ప్రాక్టీస్ అయితే ఎన్నైనా మీరు లెక్కలను చేయొచ్చు. Thank you, bye.